తేనె అనేది ఎప్పటికీ డౌన్ కానీ మార్కెట్ అన్నట్టు రోజు రోజుకి తేనె మార్కెట్ పెరుగుతుంది. చూసారా, ఇదే స్మాల్ బీ లేదంటే స్టింగ్లెస్ బీ అంటారు. ఒక లీటర్ తేనె మూడు వేల రూపాయలు. ఎందుకంటే ఒక వన్ ఇయర్ కష్టపడితే ఆ చిన్న తేనెటీగ అన్నట్టు అది కష్టపడితే వన్ లీటర్ కూడా రాదు, టూ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది అన్నట్టు. అందుకే ఇది అది విలువైన తేనె అంటారు. సో మనం ఇప్పుడు కేరళ పాలాలో ఉన్నాము. ఇక్కడ బిజు జోసెఫ్ అనే ఫార్మర్ ఇక్కడ ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. సో ఇక్కడ మీరు చూడొచ్చు చాలా బాక్స్ ఉన్నాయి. ఇలాగే ఎయిటీ టూ ఫ్లాట్స్ ఉంది ఆయనకు కోటయం డిస్ట్రిక్ట్ లో. సో ఆయన నార్మల్ కమర్షియల్ అయిన పెద్ద తేనె ప్రొడక్షన్ చేస్తుంది, అలాగే చిన్న తేనె కూడా ప్రొడక్షన్ జరుగుతుంది. సో చిన్న తేనెకి చాలా వాల్యూ అన్నట్టు. సో దానికి వచ్చేసి మూడు వేల రూపాయలు లీటర్కి, అలాగే కమర్షియల్ చేసేది నాలుగు వందల రూపాయలు పర్ లీటర్కి. సో నార్మల్గా ఇది మెయింటైన్ చేయడం అనేది చాలా ఈజీ. ఎక్కడైతే కమర్షియల్ క్రాప్స్ ఎక్కువ పండుతుంది, ఇక్కడ రబ్బర్ ప్లాంటేషన్ ఎక్కువ జరుగుతుంది, ఇక్కడ చాలా వరకు ఆ యొక్క స్పాట్లోనే ఈ బాక్స్ అనేది పెడుతుంది అన్నట్టు. ఈచ్ బాక్స్లో ఆరు చాంబర్లు, ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క క్యూన్ ఉంటుంది అన్నట్టు. ఆ క్యూను చాలా ఎగ్స్ లే చేసి చాలా మంది వర్కర్ బీస్ని తయారు చేస్తుంది, అలాగే మేల్ బీస్ని. సో అవి చాలా దూరం ఎగిరి నెక్టర్ కానీ పాలన్ కానీ కలెక్ట్ చేసుకొని ఒక్కొక్కసారి వాటికి ఫీడ్ లేకపోతే మనం ఫీడ్ కూడా ప్రొవైడ్ చేయాలి. అది ఎక్కువ కాదు, షుగర్ సిరప్ లాంటి ఫీడ్ కూడా ప్రొవైడ్ చేయాలి. రోజు రోజుకి తేనె మార్కెట్ పెరుగుతుంది. సో ఇప్పటికైనా మీరు స్టార్ట్ చేయండి. What taste man, so lovely.